హాయ్ అండి, పూరి చేస్తున్నాను. పూరి మీదకి కాంబినేషన్గా కర్రీ అయితే ఆలు బాగుంటుంది కదా, ఆలు కాజు కర్రీ చేస్తున్నాను. అట్లనే పిల్లలకి చాలా ఇష్టమైనది మామిడి పండు చట్నీ ఉంటే ఇంకా ఇష్టంగా తింటారని మామిడి పండు చట్నీ కూడా చేశాను. ఇలా చేసుకోండి, చాలా చాలా ఇష్టంగా తింటారు పిల్లలే కానీ పెద్దలే కానీ ఎవరికైనా ఇష్టమే. తీపైనా అది కాజు ఆలు అయినా చాలా బాగుంటుంది పూరి మీద కానీ చపాతీ మీద కానీ. పిండి కాస్త సాఫ్ట్గా కలుపుకొని సైడ్ పెట్టుకోండి. ఎప్పుడైనా పూరి కానీ చపాతీ కానీ కొంచెం గట్టిగా లేకుండా మెత్తగా రావాలంటే పిండి కొంచెం సాఫ్ట్గా కలిపినట్టయితే మెత్త మెత్తగా ఉంటాయి. పిండి గట్టిగా కలిపేసి అప్పటికప్పుడే చేసినట్టయితే గట్టి గట్టిగా వస్తాయి అప్పడాల్లాగా. మనం కొంచెం ఒక ఐదు నుంచి ఒక ఇరవై నిమిషాల వరకు పిండి కలిపిన తర్వాత మూత పెట్టి కానీ లేదంటే తడి బట్ట పెట్టి కానీ ఉంచినట్లయితే చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది. ఇలా ట్రై చేయండి. ఒక ఉల్లిపాయ రెండు పచ్చిమిర్చిలు వేసుకున్నాను, ఎందుకంటే నేను కొద్దిగా మసాలా కారం కూడా వేస్తాను కాబట్టి సరిపోతుందని. మీకు ఇంకా కారం కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఉడికిపోయినాయండి ఆలు. తీసేసి ఆలుకే పోపు అయితే వేసుకుంటున్నాను. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఆ తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. తరిగి పెట్టుకున్న ఆ ఉడికించిన ఆలు కూడా వేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి, ఒకసారి ఇలా ట్రై చేయండి. కొద్దిగా రాలుప్పు, మసాలా కారం వేసుకున్నాను. ఆ మసాలా కారంలోనే పసుపు, ధనియాల పొడి అన్నీ ఉంటాయండి. అది కూడా వీడియోని మీకు కావాలంటే చూడండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా కలిపేసి మూత పెట్టి ఓ పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఈలోపు కొద్ది కాజు ఓ రెండు స్పూన్ల వరకు పెరిగేసుకుంటున్నాను. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఆ ఉడికిన ఆలులో వేసేసుకోవాలి. ఓ రెండు సార్లు బాగా కలిపేసుకొని అడుగంటకుండా ఉంటుంది. మూత పెట్టి కలిపేసుకుంటూ ఉండాలి రెండు సార్లు. ఒక మామిడి పండు తీసుకొని ముక్కలు కట్ చేసుకోవాలి. తొక్క తీసేసి పిక్క తీసేసి దాంట్లో కొద్ది షుగర్ వేసి మెత్తగా పేస్ట్ చేసి సైడ్ పెట్టుకోవాలి. పూరీలు మీకు ఏ సైజులో కావాలో అలా ఒత్తేసుకోండి. ఆలు కర్రీ అయిపోయిందండి, సైడ్ దించేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంది. ఆలు కాజు కర్రీ అద్దరిపోయిందండి పూరీ మీదకైతే. పూరీ చపాతీ మీదకి ఆలు ఒకసారి అలా చేయండి. మీరు చాలామంది చపాతీ మీద కానీ పూరీ మీద కానీ మనం ఎక్కువ శాతం అయితే శనగపిండి వేసి వండుతూ ఉంటాము. శనగపిండి కంటే కూడా కాజు చాలా టేస్ట్ ఉంది. ఒకసారి ట్రై చేస్తే మీకు అర్థమవుతుంది. చూసారు కదా, పూరి పొంగాలంటే ఫస్ట్ ఉల్టా పల్టా వేసినప్పుడు పూరి అనేది ఆయిల్లోకి ఇట్లా డిప్ చేస్తూ గరిటతో ఉన్నట్లయితే పూరి పొంగుతుందండి. చూసారు కదా, ఇష్టమైనవి పెద్దవాళ్ళకి కానీ పిల్లలకి కానీ చాలా ఇష్టమైన పూరి, ఆలు కర్రీ, మామిడికాయ జ్యూసు, మామిడి పండు జ్యూసు అద్దరిపోయిందండి టేస్టు. ఒకసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ తింటారు. ఓకేనా, బాయ్ అండి.